ఈ జిల్లాల నుంచి ఖమ్మం మార్కెట్కి పెద్ద సంఖ్యలో తీర్చి వస్తుంది ఒక్క ఒక్కరోజే లక్ష బస్తాలు పైగా నుంచి వచ్చింది రైతులు దారుణంగా మార్కెట్లో దోపిడీ గురవుతున్నారు చాలా బాగా పడిపోయింది గత సంవత్సరం ఇదే సీజన్లో ఇరవై మూడు వేల రూపాయలు అంటే ఇప్పుడు ప్రభుత్వం మార్కెట్లో వ్యాపారులు పదమూడు వేల రూపాయలకి కొనుగోలు చేస్తా ఉన్నారు పేరు జెండా పాట నాలుగు పద్నాలుగు వేల రూపాయలు ఉంటుంది కానీ పద్నాలుగు వేల రూపాయలు ఆ జెండా పాట పెట్టిన తప్పుడు ఎక్కడ కొనం లేదు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందల నుంచి కిందికి పదకొండు వేల దాకా ఎనిమిది వేల దాకా కూడా ఉంటున్నారు కొంత ఎగుల్లో వచ్చి రంగు మారిపోయిన వాటిని క్వాలిటీ రంగు లేదనే పేరుతోటి ఆరు వేల నుంచి ఎనిమిది వేల దాకా కూడా కొంటా ఉన్నారు రైతు ఎకరానికి దాకా రెండు లక్షల పది వేలు రూపాయలు ఖర్చు పెట్టారు పెట్టుబడింది ఇప్పుడు యావరేజ్గా పదిహేను క్వింటాలు అవుతుంది కొన్ని పదిహేను కొన్ని ఇరవై అయినా యావరేజ్గా పదిహేను క్వింటాలు మాత్రమే మిర్చి దిగుబడి అవుతుంది రేటు పడిపోయి దిగుబడి తగ్గిపోయింది పెట్టుబడులు కూడా సగం కూడా పడిన పడుతుంది ఇప్పటికి రైతులు చాలా ఆందోళన పడుతున్నారు ఇప్పటికి ఇటీవల కాలంలో మన జిల్లాలో దాదాపు నలుగురు రైతులు చనిపోయారు ఒక ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు నిన్ననే ఒక రైతు గారెమండలం మండలం పేట బాణుల ధర్మ అని చెప్పి ఐదు ఎకరాలు మిర్చి సాగు చేశాడు బాగా పెట్టుబడులు పెట్టాడు మొదటి వచ్చిన ఇరవై గంటల నిన్న మిర్చి మార్కెట్ పట్టుకొచ్చాడు పదకొండు వేల రూపాయలకే ధర వెలికింది అమ్ముకొని ఇంటికి పోయాడు చాలా ఆందోళన పడ్డాడు ఇంత ధర తగ్గిపోయింది చాలా మీట్ నుంచి ఆందోళన పడి పోయాడు స్టోక్ తగ్గిపోయాడు అంతకుముందు కూతుమించి మనం అవ్వదు అంటే రవాణాపల్లి మండలంలో రేగుల శాఖలో ఒక రైతు చనిపోయాడు మాధవరావు అని చెప్పేసి సూసైడ్ చేసుకున్నాడు ఇంకో రైతు మా పూప త్రాగని చెప్పేసి రైతు పోటపాడు ఆయన కూడా ఆత్మహత్య చేస్తున్నారు ఈ సీజన్లో అవి చనిపోయారు ఇప్పటికీ ప్రభుత్వం పట్టించుకోకుండా ఇట్ల నిర్చి రైతులు వీలెట్టి ఈ సంవత్సరం మిర్చి రైతుల ఆత్మహత్యలు గణనీయంగా పెరిగే ప్రమాదం ఉంది దీని మీద ఇప్పటికే సిపిఎం పార్టీ కానీ తెలంగాణ రైతు సంఘం కానీ ఇతర అనేక సంఘాలు కానీ చాలా ఆందోళన చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన కావాలి కాని అవటం లేదు మేము మార్కెట్కు పోయినాడు వస్తున్న సంఘం తెలిసినాడు మాత్రం ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు పెంచుతా ఉన్నారు తర్వాత తగ్గిపోతా ఉంది ఇది రైతుల్ని పట్టించుకునే నాదులు లేకుండా పోయాడు వ్యవసాయ శాఖ మంత్రి గారు తమ్ముడు ఎమ్మెల్యే గారు తమ్మ నాయకురావు గారు ఖమ్మంలో మార్కెట్ ఉంది ఆయన నిన్న ఒక ఇచ్చాడు అధికారులు కావాలని రైతులు నష్టపోకుండా మద్దతు ధరలు వచ్చే కూడమని చెప్పన్నారు అసలు మిర్చి మద్దతు ధరే లేదు మిర్చి పంటకు మద్దతు ధర లేదు మద్దతు ధరల జాబితాలో మిర్చి పంట లేదు అందుకే అధికారులు ఏం జరుగుతారు దీంట్లో మేము మంత్రి గారిని డిమాండ్ చెప్తున్నాం ఇప్పటికే మార్కెట్కి వెళ్ళినట్టు మార్కెట్ చైర్మన్తో మాట్లాడడం కార్యదర్శితో మాట్లాడడం తీర్మానం పంపిణాను రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి నా పెడు ద్వారా లేదా మార్కెట్ పెడు ద్వారా మార్కెట్లో ప్రభుత్వం కొనుగోలు చేస్తే కాంపిటీషన్ పెరిగి ప్రైవేట్ యాభాలు కూడా మిర్చి కొనుగోలు చేసే అవకాశం ఉంది అప్పుడు రైతు కాస్త ఖరీదు ధరలు దక్కే అవకాశం ఉంది ప్రభుత్వం మాకేం సంబంధం పట్టించకుండా ఉంది కానీ ప్రభుత్వం పట్టించుకోవాలి గతంలో పట్టించుకుంది గతంలో అనేక సందర్భాల్లో ఖమ్మం మార్కెట్ పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి రైతులంతా కూడా పెద్ద విధ్వంసం జరిగింది అప్పుడు మార్కెట్ పెట్టి కొనుగోలు చేశారు అంతకుముందు కూడా పెద్ద ఎత్తున మిత్రి రైతులు ఆందోళన చేసి ఖమ్మంలో బాగా లాడ్ సాక్ష్యులు అయ్యి చాలామంది అరెస్టులు అయ్యి జైలుకు పోయి పెద్ద ఆందోళన వచ్చినప్పుడు రాష్ట్రం వచ్చినప్పుడు బోర్డు ప్రస్తున్న గారు ప్రతిపక్ష నాయకుడు ఉండి అసెంబ్లీ దీని మీద తీవ్రంగా దీని మీద ఆందోళన చేసిన తర్వాత ఆనాటి ప్రభుత్వం ఖమ్మం మార్కెట్కి నా పిడని పంపించి కొనుగోలు చేసింది అంటే పెద్ద కొంచెం రైతులు తిరుగుబాటు అయితే తప్ప ప్రభుత్వం పట్టించుకోవడం లేదు తప్పులుగానే అడుగుతా ఉన్నా తక్షణం జోక్యం చేసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి లేదా వ్యవసాయ శాఖ మంత్రి మీరు ఆదేశాలు ఇవ్వచ్చు మా నా మా తమ్ము మార్కెట్ తీసుకొచ్చి ఇక్కడ ప్రభుత్వమే కొనుగోలు చేస్తే ఇలా మేము కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం కింటాకి ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టి కొనుగోలు చేసినట్టయితే ప్రైవేటు వ్యాపారం కూడా పోటీ పడే అవకాశం ఉంది రైతు కనీసం గిట్టుబాటు ధర కాకపోయినా కూడా మద్దతు ధర వచ్చే అవకాశం ఉండేది అప్పులూపాలు కాకుండా బయటపడే అవకాశం ఉంటుంది కాబట్టి మా డిమాండ్ ఏంటంటే తుమ్మల గారు తక్షణం స్పందించాలి మార్పిడిని నానపడిని ఖమ్మం మార్కెట్కి రప్పించాలి ఏమంటే కొనుగోలు ప్రారంభింపజేస్తే రైతులకు ఆదుకునే అవకాశం ఉంటుంది ఇవి ఏమి చేయకుండా మాటలు చెప్తే కాలవ్యాప చెప్తే ఉపయోగం లేదు అధికారులు చెప్పి ఆదేశాలు చెప్తే అధికారులు ఏం చేస్తారు ప్రభుత్వం డెసన్ తీసుకోవాలి ఆ పని చేయాలని చూస్తూ కానీ డిమాండ్ చేస్తా ఉన్నాం రెండోది ఇప్పటికే దాదాపు మిర్చి బోర్టు కూడా లేదు ఇప్పుడు మొత్తం దేశంలో పంటలకి మద్దతు ధరలు పరిగణించిన మిర్చి అక్కడ లేదు మిర్చి అనేది ఆహార పంటల్లో కాకుండా ఇది ఇది సుగంధ ద్రవ్యాల బోర్డు కింద ఉంది కేరళలో ఉంది బోర్డు ఇక్కడ నేను పట్టించుకునే వాళ్ళు లేరు చాలా కాలంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఖమ్మం కేంద్రంగా ఖమ్మం ఒక మిర్చిపోర్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మధ్యలో ఖమ్మం ఉంటుంది ఈ రెండు రాష్ట్రాలు మిర్చి పండిస్తారు గుంటూరు జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ వరంగల్లు ఉమ్మడి వరంగల్లు ఉమ్మడి ఖమ్మం ఉమ్మడి నల్గొండ జిల్లాలో మిర్చి పండుతుంది కాబట్టి ఖమ్మం కేంద్రంగా మిర్చిపోటు ఏర్పాటు చేసి ప్రభుత్వం దీన్ని కూడా మద్దతు ధర ప్రకటించి మద్దతు ధర తగ్గిపోకుండా ప్రభుత్వం కొనుగోలు మొదలు పెడితే కాటనగిరికి సీసీ కొనుగోలు చేసినట్టుగా కేంద్రం దీన్ని కూడా కొనుగోలు చేసినట్టయితే ఇక్కడ రైతు సమస్య పరిష్కారం అవుతుంది ప్రభుత్వానికి కూడా ఉపయోగం ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మార్పు ద్వారా కొనుగోలు చేస్తే తర్వాత ప్రభుత్వం ఆటలు సంపాదించి బయటకు ఎక్స్పోర్ట్ చేసే లాభాలు వస్తాయి పూర్తిగా ప్రైవేట్ వ్యాపారాలు వదిలేయడం వల్ల సీజన్లో వ్యాపారులంతా కూడా కుముక్కు అయిపోయి ధర దక్కిస్తూ ఉన్నారు తక్కువ రైతులకు అమ్ముకుంటూ అమ్ముకుంటున్నారు అమ్మిన తర్వాత మనం ధర పెరిగి బయటకు అమ్ముకుంటున్నారు రైతులు నష్టపోతున్నారు వ్యాపారులు దారుతూ ఉన్నారు అందుకే మిర్చిపోటు మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతాము కేంద్రాన్ని డిమాండ్ చేస్తాను మిర్చిపోటు ఏర్పాటు చేయాలని దానికోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలి మిర్చిపోటు ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేయాలి రేణుకా చౌదరి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఖమ్మంలో మిర్చి కోసం ఇరాడియేషన్ ప్లాంట్ కోసం ఆమె ఆరు కోట్ల రూపాయలు కూడా డబ్బులు చెల్లించింది ప్రభుత్వం తరఫున ఆమె నిధుల నుంచి కట్టింది తర్వాత గవర్నమెంట్ మారిపోయింది పెద్ద పట్టించుకుని నాదులు లేడు ఖమ్మంలో ఇరాడేషన్ ప్లాంట్ వచ్చినట్టయితే మిర్చి రంగు మారకుండా దాని యొక్క నాణ్యత దెబ్బ తినకుండా దాన్ని డ్రై చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అది మంచి ఉపయోగం ఉంటుంది అది అది కూడా తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గతంలో డబ్బులు ఆల్రెడీ కట్టే ఉన్నాయి ఇప్పుడు చొరవ చేసి ప్రభుత్వం తొమ్మిది నాయసాలు చొరవ చేసి ఇరాడేషన్ ప్లాంట్ను కూడా ఖమ్మంలో ఒత్తిడిని ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కోసం ఇప్పటికే రైతు సంఘం తెలంగాణ రైతు రైతులను ఈ నెల పదిహేడు తారీఖు నాడు ఖమ్మం కలెక్టరేట్ ధర్నా కోసం పిలిపించింది మిర్చి రేటు మీద రేపటి నుంచి అన్ని గ్రామాల్లో కూడా మిర్చి ఉన్న అన్ని గ్రామాల్లో కూడా మొత్తం మిర్చి రైతులతో కూడా సమావేశాలు సదస్సులు ఏర్పాటు చేసి మిర్చి రైట్లు మిర్చి రేటు కోసం ఆందోళన కోసం సమాయత్తం చేసే కార్యక్రమం రేపటి నుంచి ప్రారంభమవుతుంది ప్రభుత్వం చూపు పట్టించుకోకపోతే పదిహేడు తారీఖు నాడు ఖమ్మం కలెక్టరేట్ మీద భారీ ఎత్తున మిర్చి రైతులతోటి ఈ మద్దతు ధర గిట్టుబాటు ధర కోసం ఆందోళన చేయడం జరుగుతుంది ప్రభుత్వాన్ని తెలియజేస్తాము అట్లాగే గతంలో రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలు చెప్పారు చాలా పంటలకు మేము ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరల కంటే కేంద్రం ఇచ్చిన మద్దతు ధరల కంటే కూడా మేము అదనంగా బోనస్ ఇస్తామని చెప్పారు ఇప్పుడు ఒక వరి ఒకదానికి సన్నా ఒరి కూడా మొత్తానికి ఇవ్వట్లేదు ముందు ధాన్యానికి ఐదు వందలు ఇస్తామని చెప్పారు ఎన్నికల అధికారం వచ్చినాక సన్న రకరంగా అని చెప్పి మాట మార్చారు అది కూడా ఇంకా డబ్బులు పూర్తిగా రావడం లేదు ఒక్క సన్న వరితో పాటు ప్రభుత్వం పత్తికి అట్లాగే మొక్కజొన్నలు కందులు జొన్నలు మొత్తం ఆరు రకాల పంటలకి మేము అదనంగా బోనస్ ఇస్తామని చెప్పారు ఇప్పటిదాకా ఒరికి తప్ప ఏ పంట ఇవ్వడం లేదు ఇప్పుడు అన్ని పంటలు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం ఆ మాట నిలుపుకోవాలని చెప్పేసి ఈ అన్ని పంటలతో పాటు ప్రభుత్వం నుంచి కూడా బోనస్ అన్ని పంటలకు ఇవ్వాలని చెప్పేసి ఇంకో మాట కూడా చెప్పారు మిర్చి కూడా మేము పదిహేళ్ళు తక్కువ కాకుండా మేము ప్రభుత్వం ప్రభుత్వం ఆదుకుంటుంది మిర్చి పడిపోతే కూడా అంతకంటే తగ్గితే ప్రభుత్వం మిగతా డబ్బులు ఇస్తూ ఉంటున్నారు కానీ ఆరోగ్యంగా ఆదుకున్న కొంతకు ఉపయోగపడుతుంది అది రావటం లేదు కాబట్టి మీరు హామీ ఇచ్చినట్టుగా రైతుల అన్ని పంటలకు కూడా బోనస్ ఇవ్వాలని చెప్పేసి తక్షణం ప్రభుత్వం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ధర చెల్లించి రైతులకి కొనుగోలు చేయాలని చెప్పేసి ఇరాడేషన్ ప్లాంట్ మార్కెట్లు ఖమ్మంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి కేంద్రంపై ఒత్తిడిపాటుకు వచ్చి ఇక్కడ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ తోటి ఆందోళన కొనసాగిస్తాం రైతులను ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం గతంలో బిజెపి హామీ ఇచ్చింది మాకు అధికారాన్ని ఇస్తే గతంలో యూపీఏ ప్రభుత్వం వామపక్షాల ఒత్తిడి మేరకు స్వామి కమిషన్ వేశారు ఆయన మొత్తం దేశమంతా అధ్యయనం చేసి రిపోర్ట్ ఇచ్చాడు రైతులు ఆత్మహత్యలు లేకుండా రైతులకి వ్యవసాయం లాభదాయకంగా ఉండాలని చెప్పంటే రైతు పెట్టే పెట్టుబడి పైన యాభై శాతం కలిపి నిర్ణయించాలని చెప్పాడు అది స్వామినారాయణ సిఫారసు దాన్ని నాడు యూపీఏ ప్రభుత్వం పార్లమెంటు నివేదిక ఆమోదించారు ఆమోదించి అమలు చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం యూపీఏ చేయలేదు కాబట్టి మాకు అధికారంలోకి శాతం చేసి మోడీ గారు మూడు వందల బహిరంగ సోలు చేశారు అధికారం వచ్చింది పదిహేను పదకొండు మొత్తాలు అవుతుంది ఆయన అమలు చేయడం లేదు అసలు చుట్టుపడద కాదు స్వామివారిని చెప్పిన కాదు మొన్న రైతులు ఉద్యమం చేస్తే రెండు నెలలకు హామీ ఇచ్చాడు మద్దతు ధరలో చట్టం చేస్తా అని చెప్పి మద్దతు ధరలు ప్రకటిస్తున్నారు గడ్డి తుడుపుగా దానికిప్పుడు చట్టపరత లేదు అతను చట్టం చేయమంటే అంగీకరించాడు రెండు నెలలుగా చేయడం లేదు మొన్న ఒక రైతు జడ్జి తిరిగి ఇవ్వాలని చెప్పేసి ఆయన యాభై ఆరు రోజుల పాటు నిరాశ చేశాడు సుప్రీంకోర్టు దోషం చేసుకుంటే చర్చలకు వచ్చారు ఇప్పుడు అంటే ప్రభుత్వం ఇచ్చిన హామీలే అమలు చేయడం కేంద్రం పట్టించుకోవట్లేదు బీజేపీ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం రైతుల గురించి చెప్పే మాటలన్నీ కూడా అధికారం రావడం కోసం ఓట్ల కోసం తప్ప రైతుల్ని అందరు కలిసి నిండా చెప్పే ప్రయత్నం ఏ ప్రభుత్వం చేస్తా ఉందో అదే రైతులకి సమస్య పోవడం లేదు చాలా పరిష్కారం అదే రైతు నష్టపోకుండా ఆత్మహత్యలు లేకుండా అపుల పాలు కాకుండా ఉండాలంటే ఓదాయ రంగం బాగుపడాలంటే డాక్టర్ స్వామినాయణ్ చెప్పినట్టుగా ఆ ధరలన్నీ అమలు చేసి దాని అమలు దాని అమలు అమలు పట్టకపోతే రైతు బాగుపడే అవకాశం ఉంది దేశంలో వందకి తొంభై శాతం మంది రైతులు అప్పులోనే ఉన్నారు దీనికి స్వామినాథన్ కమిషన్ సిఫార్సుతో పాటు ఇంకేమైనా ఉన్నాయా ఇది కూడా చెప్పారు రైతు రుణమాంక కూడా చెప్పాడు ఆయన ఆయన చెప్పిన ఇది ఎండితో పాటు తక్షణం రైతులు నిలిపి కావాలని చెప్పంటే రుణమాఫీ చేయాలని చెప్పేసి చాలా కాలంగా రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి వామపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి కనీసం రెండు లక్షల కోట్లు గటాయితే దేశంలో డబ్బులు ఇవ్వండి మోడీ కానీ బడ బడ కార్పొరేట్ల మొత్తానికి ప్రతి ఏడ దాదాపు లక్షల నుంచి రెండు లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకి రాయితీలు ఇస్తూ ఉన్నాడు మొత్తంగా ఈ పది పదకొండు సంవత్సరాల్లో ప్రభుత్వం దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రాయితీలు ఇచ్చింది రైతులు మాత్రం నయా బయట ఇవ్వలేదు అధ్యక్ష రుణమాఫీ చెప్తే కేసీఆర్ చేసిన రుణమాకి అదేమీ ఉపయోగపడలేదు ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఆరోపణలు చేస్తూ ఉంది అదే కేంద్రంలో మొత్తం చేయగలిగితే రైతుకు అంతా తెలియపోతుంది ఆత్మహత్య